Welcome to Star9 News.
Jeelugumilli Polavaram నియోజకవర్గం స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి మొడియం సూర్యచంద్రరావు బుధవారం బుట్టాయిగూడెం పోలవరంలోని ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనను పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు. ప్రచారంలో భాగంగా ప్రజలు పలు సమస్యలు తమ దృష్టికి తీసుకొచ్చారని, అన్ని సమస్యలు పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. పోలవరం నిర్వాసితుల సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి సమస్యలను పరిష్కరిస్తామని ఆయన తెలిపారు. ప్రతి గ్రామంలో తనను ప్రజలు ఆదరిస్తున్నారని ఆయన అన్నారు. ముఖ్యంగా ఏజెన్సీలోని రోడ్లు మరింత అధ్వానంగా తయారయ్యాయని, తను గెలవగానే రోడ్లు నిర్మిస్తామని తెలిపారు. గ్యాస్ స్టవ్ గుర్తుపై ఓట్లు వేసి తమను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
అప్పుడే. లేదు, ఇప్పుడు మనకి షెడ్యూల్.
నాయకత్వం, నాయకత్వం.